ండము నలభై తొమ్మిదవ అధ్యాయము యాకోబు తన కుమారులను పిలిపించి నేను మీరు కూడి రండి అంతే దినముల్లో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేసేదను యాకోబు యాకోబు కుమారులారా కూడి వచ్చి ఆలకించుడి మీ తండ్రి అయిన ఇస్రాయేల్ మాట వినుడి రూబేను నీవు నా పెద్ద కుమారుడువు నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలమును ఔన్నత్యాశయము బలాతిశయమును నీవే నీలవలే చంచులుడిపై నీవు అతిశయం పొందవు నీ తండ్రి మంచము మీదకెక్కితివి దానిని అపవిత్రము చేసితివి అతడు నా మంచము మీద కెక్కిను షిమిను లేవి అనువారు సహోదరులు వారి ఖడ్గములు బలాత్కారపు ఆయుధములు నా ప్రాణమా వారి ఆలోచనలు చేరవద్దు నా ఘనమా వారి సంగముతో కలుసుకునవద్దు వారు కోపము వచ్చి మనుషులను చంపిరి తమ స్వేచ్ఛ చేత యుద్ధల గుదికాలిక నరములను కొట్టిరి వారి కోపము వేండ్రమైనది వారి ఉగ్రతయు కఠినమైనది అవి శపింపబడును యాకోబులో వారిని విభజించదును ఇస్రాయల్లో వారిని చెదరగొట్టెదను యూదాని సహోదరులు నిన్ను స్థుతించెదరు నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిల పడుదురు. యోధా సింహము నా కుమారుడా నీవు పట్టిన దాని తిని వచ్చేదివి సింహం వల్లెను గర్జించు ఆడు సింహం వలెను అతడు కాళ్లు ముడుచుకుని పండుకొనెను అతడు లేపువాడెవడు శిలోహు వచ్చు వరకు యోధా యొద్ నుండి దండము తొలగదు అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు ప్రజలు అతనికి విధేయులై ఉందురు ద్రాక్షావల్లికి తన గాడిదను ఉత్తమ ద్రాక్షావల్లికి తన గాడిద పిల్లను కట్టి ద్రాక్షారసములో తన బట్టలను ద్రాక్ష రక్తములో తన వస్త్రమును ఉదుకును అతని కన్నులు ద్రాక్షారసము చేత ఎర్రగాను అతని పళ్ళు పాలచేత తెల్లగాను వుండును జబులోను సముద్రపు రేవున నివసించును అతడు ఓడలకు రేవుగా ఉండును అతని పొలిమేర సీదోను వరకు ఉండును ఇస్సాకారు రెండు దొడ్ల మధ్యను పండుకొని ఉన్న బలమైన గార్ధభవము అతడు విశ్రాంతి మంచిదగుటయు ఆ భూమి రమ్యమైనదగుటూ చూచును గనుక అతడు మోయిటకు భుజము వంచుకొని వెట్టి చేయు దాసుడగును దాను ఇస్రాయేలు గోత్రికల వలె తన ప్రజలకు న్యాయము తీర్చును దాను త్రోవలో సర్పముగాను దారిలో కట్లపాముగాను ఉండును అది గుర్రపు మడిమలు కరుచును అందువలన ఎక్కువ పడునును యోవా నీ రక్షణ కొరకు కనిపెట్టి ఉన్నాను బంటుల గుంపు గాదును కొట్టును అతడు మడిమను కొట్టును ఆ షేరు నొద్ద శ్రేష్టమైన ఆహారం కలదు రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చును నస్తాలి విడువబడిన లేడి ఇతడు ఇంపైన మాటలు పలుకును ఏసేపు ఫలించడి కొమ్మ ఊట యుద్ధ ఫలించడి కొమ్మ దాని రెమ్మలు గోడల మీదకెక్కి వ్యాపించును విలుకాండ్రు అతని వేధించిరి వారు బాణములను వేసి అతని హింసించిరి యాగోబు కొలుచు పరాక్రమశాలి అని వాని హస్తము బలము వలన అతని విల్లు బలమైన దగును ఇస్రాయేలునకు బండయు మేపెడివాడును ఆయనే నీకు సహాయము చేయు నీ తండ్రి దేవుని వలనను పైనుండి మింటి క్రింద క్రింతాగి ఉన్న అగాధ జలముల దీవెనలతోనూ స్థనముల దీవెనలతోనూ గర్భముల దీవెలతోనూ నిన్ను దీవించు సర్వశక్తుని దీవెనలను అతని బాహుబలము దిట్టపరచబడును నీ తండ్రి దీవెనలు నా పూర్వీకుల దీవెనెలపైనే చిరకాల పర్వతముల కంటే హెచ్చుగా ప్రబలమగును అవి ఏసేపు తల మీదనూ తన సహోదరుల నుండి వేరుపరచబడిన వాని నడినెత్తి మీదను ఉండును బెన్యామీను చీల్చునట్టి తోడేలు అతడు ఉదయమందు ఎర్రను తిని అస్తమయమందు దోపుడు సొమ్ము పంచుకొను ఇవి అన్నయ్యూ ఇస్రాయేలు పన్నెండు గోత్రములు వారి తండ్రి వారిని దీవించుచు వారితో చెప్పిన ఇది ఎవరి దీవెన చొప్పున వారిని దీవించను తరువాత అతడు వారికి ఆజ్ఞాపించుచు ఇట్లా నేను నేను నా స్వజనుల యొద్కు చేర్చబడుచున్నాను హిత్యుడైన ఎఫ్రోను భూమి ఎందున్న గుహలో నా తండ్రుల యొద్ నన్ను పాతిపెట్టుడి ఆ గుహ కనాను దేశమందలి మమ్రే ఎదుటినున్న మక్పేలా పొలంలో ఉన్నది అబ్రాహము దానిని ఆ పొలమును హత్తియుడుగు ఎఫ్రోను యుద్ధ శ్మశాన భూమి కొరకు స్వాస్థ్యముగా కొనేను అక్కడనే వారు అబ్రహామును అతని భార్య అయిన శారాను పాతిపెట్టిరి అక్కడనే ఇస్సాకును అతని భార్య అయిన రెబ్కాను పాతిపెట్టిరి అక్కడనే నేను నేను లేయాను పాతిపెట్టితిని ఆ పొలమును అందులోనున్న గుహయు హేతు కుమారుల యొద్ద యాకోబు తన కుమారులకు ఆజ్ఞాపించుట చాలించి మంచము మీద తన కాళ్ళు ముడుచుకొని ప్రాణము విడిచి తన స్వజనుల యుద్ధకు చేర్చబడెను ఆమెన్